కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
ఆ జీవాన్ని నువ్వు పొందుకోవాలి అనంటే, అందుకనే నిత్య జీవము అనే మాటకి మరొక మాట జీవము, మరొక మాట చెప్పాలంటే చిరకాలము, మరొక మాట చెప్పాలంటే నిరంతరము. ఇప్పుడు నిత్య జీవానికి సంబంధించిన మాటలు అంటే చిరకాలము జీవించటం, చిరకాలము జీవించటం, నిరంతరము జీవించటం, అలాగే జీవముతో ఉండటం అనే మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. ఈరోజు నేను అంటాను, నీవు నిత్య జీవం పొందుకోవాలంటే లేఖనాల దగ్గరికి రావాలి. నీవు నిత్య జీవం పొందాలంటే లేఖనాలను వినాలి. అందుకనే ఇక్కడ సీక్వెన్స్గా కొన్ని మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది మనం ఏం చేయాలంటే దేవుని మాట వినాలి. మీ పక్కన వారు చెప్పండి, దేవుని మాట వినాలి. హల్లెలూయా. రెండవది దేవుని మాట నమ్మాలి. పక్కన వాళ్ళతో చెప్పండి, దేవుని మాట నమ్మాలి. మూడవది దేవుని ఎదుట మన పాపాలు ఒప్పుకోవాలి. చెప్పండి పక్కన వాళ్ళతో, ఏం చేయాలి? మన పాపాలు దేవుని ఎదుట ఒప్పుకోవాలి. నాలుగవది మారు మనసు పొందాలి. ఐదవది బాప్తీసం పొందాలి. నీతిగా జీవించాలి. అప్పుడే నిత్య జీవం. హల్లెలూయా. ఇన్ని చెయ్యాలా? తప్పదు. ఆమేన్, ఆమేన్. ఎన్ని చేయాలి? చేయాలి. నువ్వు నిత్య జీవములో ఉండాలి అని అంటే, నిత్య జీవానికి మరొక మాట పరలోకమే. అంతేనంటారా? ఇంకేమని అంటారా? నిరంతరము జీవించే స్థలం, ఎల్లప్పుడూ యుగ యుగాలు ఉండే స్థలం, అది బంగారు పట్టణం. ఇప్పుడు ఆ స్థలములో ఉండాలి అని అంటే నువ్వు చేయవలసిన ప్రాసెస్ చాలా ఉంది. ముందుగా నువ్వేం చేయాలంటే వినాలి, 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 వినాలి. ఏం వినాలి అని అంటే నీవు దేవుని మాట వినాలి.
ఎంతగా. అందుకనే ఒక మాట ఉంటుంది రోమపత్రికలు అంటాడు, వినుట వలన విశ్వాసము కలుగును. దానికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆ వినుట వలన విశ్వాసము కలుగును, అది క్రీస్తును గూర్చిన మాట వలన కలుగు. ఈ లోకంలో చాలా విషయాలు ఉంటాయి, చాలా సంగతులు ఉంటాయి, వింతలుంటాయి, విశిష్టతలు ఉంటాయి. ఒకవేళ ప్రపంచంలో మనం చెప్పుకోదగిన ప్రతిరోజు పేపర్లు చూస్తే చాలా విషయాలు ఉంటాయి. ఒకవేళ మనం ఎన్నెన్నో సంగతులు వింటాం. ఈ సంగతులన్నిటిని బట్టి మనకు విశ్వాసం రాదు, కానీ క్రీస్తును గూర్చిన మాట నిన్ను విశ్వాసములోనికి నడిపించునుగాక. కాబట్టి యేసయ్య మాట ఏం చేస్తుందంటే నిన్ను విశ్వాసములో పెంచుతుంది. యేసయ్య మాట నిన్నేం చేస్తుందంటే నిన్ను పరిపూర్ణ పరిపూర్ణతలోనికి తీసుకొచ్చేది యేసయ్య మాటే. అందుకని అంటాడు, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. అందుకనే విశ్వాసములో మనం ఎదగాలి అంటే మనం ఎక్కడ కూర్చోవాలంటే యేసయ్య పాదాల దగ్గర కూర్చుందముగాక. ఇప్పుడు యేసయ్య పాదాలు, దేవుని పాదాలు, లేకపోతే దేవుని సన్నిధిలో ఎంతగా కూర్చోగలమో అంతగా దేవుడు మనకు నేర్పించునుగాక. ఒకరోజు యేసయ్య కొండ ఎక్కి ఆయన ప్రసంగం చేస్తా ఉంటే ఐదు వేల మంది వచ్చారంట. ఎంతమంది? ఐదు వేల మందే కాదు, ఇంకా పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. ఈ ఐదు వేల మందికి చెప్తున్నప్పుడు ఆయన ఆ కొండ మీద చెప్తా ఉంటే, కొన్నిసార్లు కొండ మీద మీరు మాట్లాడుతూ ఉంటే రీసౌండ్ వస్తూ ఉండిద్ది, అవునా? ఎప్పుడైనా అరిసారా? కొండ మీద నుంచుని అరిస్తే రీసౌండ్ వస్తూ ఉంటుంది. మనం అడిగి అరిసిన దానికి రెండు సౌండ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను అనుకుంటాను, ఇప్పట్లాగా ఇలా యంత్ర శబ్దాలు, సారీ మైక్ సిస్టాలు లేవు. మనం మాట్లాడితే ఒకవేళ వినపడదు అంటానికి ఆ రోజుల్లో ఏమి లేవు. ఒకరోజు యేసయ్య అంటాడు, జనసమూహం వెంబడిస్తున్నప్పుడు, అయ్యా నన్ను లోపలికి నడిపించండి. ఎక్కడికి? దోనులోనికి వెళ్ళి ఆ కొంచెము ఆ దోని అట్లా వెళ్ళంగానే, నీళ్ళలోకి వెళ్ళంగానే జనసమూహం అంత సముద్రం ఒడ్డున ఉన్నారు. ఆయన దోనిలో నుంచి మాట్లాడుతూ ఉన్నారు, వారందరూ వింటా ఉన్నారు. కొండ ఎక్కినప్పుడేమో పైన కూర్చున్నాడు, వాళ్ళందరూ కూర్చుంటే వారితో మాట్లాడుతూ వచ్చాడు. చూడండి, అంటే దేవుని మాటకు ఎంత ప్రాధాన్యత ఇస్తూ వచ్చారో. జనసమూహం వెంబడిస్తా ఉంది, జనాలు వెంబడిస్తా ఉన్నారు. అయితే జనాలు వెంబడిస్తూ ఉంటే ఆయన మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నారు, వారు వింటూనే ఉన్నారు. ఒక మాట చెప్పమంటారా? ఒకరోజు యేసయ్య ఒక ఇంట్లోనికి వచ్చాడంట. హల్లెలూయా. యేసయ్య ఎక్కడికి వచ్చాడు? ఇంట్లోనికి వచ్చాడు. ఇంట్లోనికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లోనికి రాగానే అక్కడ మార్తా మరియల ఇల్లు మనకు తెలుసు కదా, మార్తా మరియల ఇల్లు. ఆయన వస్తే మార్తేమో ఏం చేస్తా ఉంది? పనులు చేస్తూ ఉందంట. మరియమ్మేమో ఆయన పాదాల దగ్గర కూర్చో. దానికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఒకసారి దైవజనులు ఒకవేళ మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఆ పనులు ఈ పనులు పెట్టుకోవద్దు. హల్లెలూయా. ఏ పనులు? పాస్టర్ గారు ఇప్పుడే ఇప్పుడే బయటకు వస్తా అని చెప్పి ఒకసారి ఒక ఆయన అన్నాడు, పాస్టర్ గారు ఇప్పుడే వస్తానని చెప్పి చికెన్ తీసుకొస్తానికి వెళ్ళాడు. ఎప్పుడు? మేము వెళ్ళిన తర్వాత. ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే మేము అక్కడే కూర్చోవాలి, వాళ్ళు చికెన్ కూర వండాలి, మేము తినాలి, అప్పుడు రావాలి. అంటే మంచిదే దేవుని సేవకుని ప్రేమించటం, కానీ మనం దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి అని అంటే దేనికి ప్రాధాన్యత ఇవ్వాలంటే ఆయన బోధ వినడానికి. దేనికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈరోజు వినడం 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 వినడం, మనం వినడానికి. అందుకనే నేనైతే అంటాను, రెండు చెవులు ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నారు? ఒక నోరిచ్చింది, నోటుతోనే మాట్లాడ. అందుకనే వినడానికి వేగిరి పడాలి, అంతేనా? మాట్లాడడానికి చెప్పండి, లేదా ఆ మాట ఏమైనా ఉంది, లేకపోతే ఇంకేమన్నా మాట ఉందా? వినుటకు వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించువారుగా ఉండాలి అని యాకోబు పత్రికలో రాస్తూ ఉంటాడు. ఈరోజు మనం దేవుని మాటకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం? మనం దేనికి ప్రాధాన్యత ఇవ్వాలంటే దేవుని పాదాల దగ్గర కూర్చుని నేర్చుకోవడానికి, దేవుని పాదాల దగ్గర కూర్చుని వినడానికి. దేవుని మాట నిన్ను విశ్వాసములో పెంచునుగాక, దేవుని మాట నిన్ను బలపరుచునుగాక, దేవుని మాట నీ జీవితంలో క్రియ జరిగించునుగాక. విశ్వాసంలో నీ జీవిస్తున్నావు అంటే ఆ మాట నిన్నేం చేస్తుందంటే ఆ విశ్వాసంలో పెంచింది. ఈరోజు నేను అంటాను, వినడం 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 వినడం. ఈ లోకంలో ఎన్ని విషయాలున్నా నేను విశ్వాసంలో తీసుకురావు, కానీ యేసయ్య మాట నిన్ను విశ్వాసములోనికి నడిపించునుగాక.